ఏసీ మిర్చి జెండా పాట శ్రీ శ్రీ మల్లికార్జున కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
పద్దెనిమిది వేలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, వంద, రెండు వందలు, మూడు వందలు, మూడు నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల, ఆరు వందలు, ఆరు వందలు, ఆ పంతొమ్మిది వేల ఆరు వందలు. అటేనా మీకు వద్దుగా? పంతొమ్మిది వేల ఆరు వందలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, ఏ పంతొమ్మిది వేల ఆరు వందలు, దో ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఆ పంతొమ్మిది వేల ఎనిమిది వందలు, ఏ యాభై, యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, యాభై, తొమ్మిది యాభై, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఏ ఇరవై వేలు, దో, ఇరవై వేలు, అడై, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, మలయ ఇరవై వేలు కొట్టేయాలా? ఇరవై వేలు, ఏ ఇరవై వేలు, దో, ఇరవై వేలు, అడై, ఇరవై వేలు, పోనే తీన్.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర ఇరవై వేల రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర ఇరవై వేల రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర ఇరవై వేల రూపాయలు.